ఫ్రెండ్స్ చూడండి, బడా సైజు మచ్చిలు పడ్డది. ఓ చూడండి ఎంత పెద్దగా ఉందో రవ్వు. నాసులో తిరిగి తిరిగి నల్లగా ఉందన్నమాట ఈ రవ్వు. చూడండి, why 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 ఒకసారి తెప్ప మీద వేసి చూపిస్తా. ఓ ఓ, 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 ఓ. చూడండి చూడండి, ఒక్కసారి తెప్ప మీద చూపిస్తాను మీకు, మీకోసం. ఓయ్ ఓయ్, అరే అరే ఆగరాదు. ఏ ఏ పెద్దదనమాట, ఒక 5-6 కిలో సుమారు ఉంటుంది. ఏ చూడండి ఎంత పెద్దగా ఉందో. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా. Like and subscribe. చూడండి రెండు పొరల మీదే ఉంది, ఇది పోయే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు ఇది అయిద్దో. పెద్దదన్నమాట రవ్వు. ఓ ఓ ఏం లేదురా, పోయేటట్టుంది ఇది, ఒక పొర మీదే ఉంది.